మహాదేవ, శ్రావణ పూర్ణిమను rakhi పూర్ణిమ అనే పేరుతో పిలుస్తూ ఉన్నారు. మనకు శాస్త్రాలన్నీ కూడా ఏం చెబుతున్నాయి అంటే శ్రావణ పూర్ణిమ నాడు రక్షాబంధనం చేసుకోవాలి అని. ఈ రక్షాబంధనమే కాలాంతరంలో rakhi బంధనముగా మారిపోయింది. ఆనాడు భద్రా మొదలైనటువంటి దోషాలు లేనటువంటి సమయంలో రాఖీని ధరించాలి అని శాస్త్రము. రాఖీని కట్టుకోవడం వలన వచ్చే ప్రయోజనం ఏమిటి అని అంటే మనకు అన్ని రకాల రక్షణను కల్పింపజేసేటువంటి బంధనం అది. అందుకని శారీరక, మానసిక మొదలైనటువంటి అన్ని రకాల వసతులు దీనివలన ఏర్పడతాయి. అందుకని రక్షాబంధనం అని దీనికి పేరు పెట్టినారు. అది రాఖీగా మారినది. ఈ రక్షాబంధనము ఈ సంవత్సరము సోమవారము మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి రెండున్నర గంటల వరకు వర్జ్యం ఉండడం వలన, భద్ర అనేటువంటి కరణము కూడా ఉండడం వలన మధ్యాహ్నము రెండున్నర గంటల తర్వాత రక్షాబంధనము చేసుకోవడానికి యోగ్యమైనటువంటి కాలముగా నిర్ణయించడం జరిగినది. yagnopaveetha ధారణ ఏదైతే చేసుకుంటూ ఉంటారో ఆ yagnopaveetha ధారణ ప్రొద్దటి నుండి పన్నెండు లోపల చేసుకోవచ్చును. ఈ విషయాన్ని గ్రహించండి. రక్షాబంధనం చేసే సమయంలో చెప్పే మంత్రము ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేన త్వాం ప్రతిబధ్నామి రక్ష మాచల మాచల. హే రక్షాబంధనమా, నీవు సదా సర్వకాలాలు ఈ హస్తం పైన ఉండి నేను ఎవరికైతే కడుతున్నానో ఆ హస్తము పైన ఉండి అన్ని రకాల రక్షణను కలిగింపజేయము అని దీనికి తాత్పర్యం. మహాదేవ.